ఈనాటి ఆమదాలవలస పాత్రికేయ మిత్రులకు మరియు మీడియా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన కానీ, వస్తున్నటువంటి ఆరోపణలు కానీ, ఇటీవల కల్తీ మద్యం మీద వాడి వేడిగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చ కానీ, దానికి సంబంధించి ఈ సందర్భంగా కల్తీ మద్యం తంబళ్ళపల్లె మొలకల చెరువులో ఉత్పత్తి 5 జిల్లాలు ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసుకొని మన జిల్లా శ్రీకాకుళం వరకు కూడా వ్యాపించినటువంటి అంశాన్ని మీ దృష్టిలో ఉంచుతుంది. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్లీజ్, ఈ రాష్ట్రంలో పాలన గాడి తప్పింది. ఎందుకనంటే మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేసినారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల ఇదంతా బయటకు వచ్చింది, వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళని చెప్పేసి చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ప్లస్ ఈ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే అయితే ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇవన్నీ కూడా క్రోడీకరించుకొని నేను కొన్ని పాయింట్స్ ఏంటంటే అడగదలుచుకున్నా. తూర్పు రాయలసీమ కానీ, పశ్చిమ రాయలసీమ కానీ, ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, ఉభయ గోదావరి జిల్లాలు కానీ, అలాగే ఉత్తరాంధ్ర, ఇలా రాష్ట్రం మొత్తం మీద ప్రధానమైనటువంటి కేంద్రాలుగా చేసుకొని కల్తీ లిక్కర్ వ్యవస్థీకృతమైనటువంటి నేరాన్ని ఈ రాష్ట్రంలో అడ్డాగా మారినట్టు ప్రజారోగ్యాన్ని పక్కన పెట్టేసినారు, ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టేసినారు. ఇవాళ గాలి కొదిలేసి శవాల మీద డబ్బులు ఏరుకునేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. ఈ కల్తీ మద్యానికి అడ్డాగా ఆంధ్ర రాష్ట్రం మారలేదా? అది వాస్తవం కాదా? అదేవిధంగా ఈ కుంభకోణానికి, ఈ భారీ స్కామ్కి రూపుదిద్దుకుంది ఎక్కడండి? కరకట్ట కొంపలో 30% వాటాలు, 10% అక్కడ ఉండేటువంటి లోకల్ ఎమ్మెల్యేకి వాటాలు. అంతేకాకుండా ఈ జయచంద్రారెడ్డి గారు కానీ, ఈ ఎవరి జనార్దన్ కానీ, ఈ సోకాల్ సురేంద్ర నాయుడు కానీ వీళ్ళకి 10% వాటాలు. ఇవే వాస్తవం కాదా?
అదేవిధంగా ఇందులో పెద్దగా ఆరోపణలు చేయాల్సినటువంటి ఆధారాలు వెతుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకనంటే ఇదే జయచంద్రారెడ్డి 2024 ఎన్నికల్లో తంబలపల్లి నియోజకవర్గం నుంచి ఏ పార్టీ అండి టికెట్ ఇచ్చింది? ఏ పార్టీ టికెట్ ఇచ్చింది? తెలుగుదేశం పార్టీ కాదా? తెలుగుదేశం పార్టీ కదా టికెట్ ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ కాదా? అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎలక్షన్స్లో జరిగినటువంటి 2024 ఎలక్షన్స్లో ఈ కల్తీ మద్యాన్నే కేంద్రంగా చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళే మందు సప్లై అంతా కూడా అందించారు. ఇది నిజం కాదా? కాదని నిరూపించగలరా తెలుగుదేశం పార్టీ నాయకులు? అదేవిధంగా ఇదే జయచంద్రారెడ్డి ఎన్నికల అఫిడవిట్లో ఆఫ్రికాలో తనకు లిక్కర్ డిస్టిలరీస్ ఉన్నాయని పేర్కొన్నారు. ఇదే జయచంద్రారెడ్డి అనే వ్యక్తి ఆఫ్రికాలో నాకు లిక్కర్ డిస్టిలరీస్ ఉన్నాయని చెప్పేసి అఫిడవిట్లో పేర్కొన్నాడు, ఎలక్షన్ అఫిడవిట్లో. అదేవిధంగా ఆఫ్రికా మోడల్ నకిలీ మద్యం రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడం, దాని మీద వచ్చినటువంటి ఆదాయాన్ని కరకట్ట కొంప నుంచి స్థానిక ఎమ్మెల్యేల వరకు కూడా పంచుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే 3700 షాపులు కానీ, 37 పర్మిట్ రుసుములు కానీ, 42 మొబైల్ లిక్కర్ కేంద్రాలు కానీ, 16,000 బెల్ట్ షాపులు, ఇలా వ్యవస్థీకృతమైనటువంటి లిక్కర్ అవినీతిని సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎవరండి? ఎవరి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి? చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కాదా? చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కాదా? ఇకపోతే అద్దేపల్లి జనార్దన్, ఆయనకి ఆరోగ్యం బాగలేకపోతే సౌత్ ఆఫ్రికా వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరండి ఈ మధ్యకాలం? తీయండి, మీరు కాదా? ఆరోగ్యం పేరుతో, వైద్యం పేరుతో ఆఫ్రికా వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరు? ఈ సోకాల్డ్ అద్దేపల్లి జనార్దన్కు అనారోగ్యం సోకితే ఆఫ్రికా వెళ్ళినటువంటి వ్యక్తి మీరు కాదా? అదేవిధంగా మరో ఆణిముత్యం సురేంద్ర నాయుడు, శుద్ధపూస. ఈయన 2 మర్డర్ కేసులలో యావజ్జీవ శిక్ష, కారాగార శిక్ష అనుభవిస్తున్నటువంటి వ్యక్తి. 2 మర్డర్ కేసుల్లో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్నటువంటి వ్యక్తిని 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన్ని విడుదల చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
వీళ్ళంతా ఎవరండి? వీళ్ళు తెలుగుదేశం పార్టీ మనుషులు కాదా? జయచంద్రారెడ్డి టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. సార్ గెలిచినాడో ఓడినాడో సెకండరీ, మీరే టికెట్ ఇచ్చినారు. 2014లో సురేంద్ర నాయుడు 2 మర్డర్ కేసులో యావజ్జీవ శిక్ష అనుభవిస్తుంటే ఆయన్ని రిలీజ్ చేసినటువంటి వ్యక్తి నీవే. తర్వాత అద్దేపల్లి జనార్దన్ ఆయన, ఈ ముగ్గురు కలిపే కదా ఈ రాష్ట్రాన్ని ఏంటంటే కల్తీ మద్యం వైపు నెట్టింది. పైగా మా పాలన కోసం మాట్లాడుతా ఉన్నా, మా పాలనలో మేము మద్యాన్ని గవర్నమెంటే టేకప్ చేసింది. మేము అమ్మినటువంటి ప్రతి బాటిల్లో హోలోగ్రామ్ స్కాన్ చేసుకొని మరీ మేము అమ్మాము. ఇది వాస్తవం కాదా? అదేవిధంగా ఇవాళ రాష్ట్రానికి అవతల సరిహద్దు రాష్ట్రాల్లో కూడా కల్తీ మద్యం గోడలను ఏర్పాటు చేసి 2024 సాధారణ ఎన్నికల్లో ప్రతి ప్రాంతానికి కల్తీ మద్యాన్ని సరఫరా చేసి బాధ్యత ఇదే జయచంద్రారెడ్డి కానీ, సురేంద్ర నాయుడు కానీ, జనార్దన్ కానీ తీసుకోలేదా? తీసుకున్న సంగతి వాస్తవం కాదా చెప్పండి? వీటి మీద సమాధానం తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పాలి. అంతేకాకుండా తంబలపల్లి టీడీపీ డిఫీటెడ్ క్యాండిడేట్ అయినటువంటి జయచంద్రారెడ్డి క్షమా భిక్షలో బయటకు వచ్చినటువంటి సురేంద్ర నాయుడిని, అద్దేపల్లి జనార్దన్ వీళ్ళే ఈ అవినీతికి పాలుపడి తండ్రి, తల్లి, గురువు, దైవం అంతా కూడా చంద్రబాబు నాయుడే ముందుకు నడిపించినారు వీళ్ళ ముగ్గురికి. ఎందుకనంటే నేను చెప్పాను ఇందాక, ఆయనకు బాగలేకపోతే ఆఫ్రికా వెళ్ళినారు. ఓ వ్యక్తిని ఏంటంటే 2 మర్డర్ కేసులో ఉండేటువంటి వ్యక్తిని ఏంటంటే యావజ్జీవ శిక్ష అనుభవిస్తుంటే ఆయన బయటికి తీసుకొచ్చినారు. జయచంద్ర రెడ్డి టికెట్ ఇచ్చాడు. ఇవన్నీ ఎవరు ఏం ఇంట్రెస్ట్లు చూసి ఇవన్నీ చేసినారు నాకు అర్థం కాదు. ఇవాళ ఇంత జరుగుతూ ఉంటే రాష్ట్రంలో ఇంత జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు, లోకేష్ గారు మాట్లాడరు, ఆ మంత్రిత్వ శాఖ మార్చులైనటువంటి కొల్లు రవీంద్ర గారు మాట్లాడరు. కానీ మన నియోజకవర్గం ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు మాత్రం మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి అంతర్జాతీయ స్థాయి అని, చంద్రబాబు నాయుడు గారు నికార్సైన రాజకీయ నాయకుడని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనికిరాదని కల్తీ అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి, దానికి సంబంధించి ఆ శాఖ మంత్రి మాట్లాడలేదు, లోకేష్ మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడలేదు. ఎవరు మాట్లాడకుండా ఈయన ఎందుకండి? నాకు అర్థం కాదు. అయ్యా రవికుమార్, నీకు ఆ పియూసీ చైర్మన్తోనే నీకు అయిపోయింది. దయ్యుంచి మీరు గ్రహించుకోవాలా. నీకు మంత్రి పదవి వస్తుందని దీంతో నువ్వు పాకులాడుతున్నావు కానీ నీకు రాదు. నీకు ఆ పియూసీ చైర్మన్తోనే సరిపెట్టేసినారు. అక్కడ ఏంటంటే అశోక్ ఏంటంటే విప్పించి క్లోజ్ చేస్తారు చిట్టా. అది నువ్వు గ్రహించుకోవాలి. ఇంకా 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 అంటే వాస్తవాలను పక్కన పెట్టేసి నేను చెప్పిందే వేదం అని నువ్వు అనుకుంటే అదే పొరపాటు అండి ప్రజాస్వామ్యంలో. అదే విధంగా నిజమే, మరి ఆయన అన్నట్టుగా చంద్రబాబు నాయుడు అంతర్జాతీయ స్థాయి. ఎందుకనంటే ఆయన వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూతుర్నిచ్చి పెళ్లి చేసి తెలుగుదేశం పార్టీలోకి తీసుకొని టికెట్ ఇచ్చుకొని గెలిపించుకుంటే ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చేయిస్తే నువ్వేం చేసావండి? ఇదే పెద్ద మనిషి పాపం ఎన్టీఆర్ గారు, ఆయన పాలిచ్చి పెంచుకున్నాడే తప్ప పాలిచ్చి ఒక విషనాగుని పెంచుకుంటున్నాడన్న సంగతి ఆయన గ్రహించుకోలేకపోయినారు. నువ్వు ఆయనకే వెన్నుపోటు పొడిచి ఆయన సీట్ లాక్కొని ప్రమాణ స్వీకారం చేసినాడే నువ్వు అంతర్జాతీయ స్థాయికి మీ పార్టీ వెళ్ళిపోయిందండి. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ ఆనాడే ఆయన అంతర్జాతీయ స్థాయిలోకి వెళ్ళిపోయినాడు. చంద్రబాబు నాయుడు గారి కోసం మేము చెప్పక్కర్లే ఆయన అవినీతి ఏంటన్నది. చంద్రబాబు నాయుడు స్థాయి కోసం మనం ఎవరు కూడా మాట్లాడక్కర్లేదు. ఎందుకనంటే ఎన్టీఆర్ గారు చెప్పారు జామాత దశమగ్రహం అని. అదేవిధంగా మన నాదెండ్ల భాస్కర్రావు గారు కూడా చెప్పారు, లక్ష్మీ పార్వతి గారు చెప్పారు, దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు అయితే ఏకంగా ఆయన కోసం ఒక గ్రంథాన్నే రచించారు. కమ్యూనిస్ట్ పార్టీలు అయితే బాబు జమానా అవినీతి ఖజానా అన్న పుస్తకాన్నే రచించారు. ఇవేవి వాస్తవాలు కావా తెలుగుదేశం పార్టీ నాయకులని నేను అడుగుతా ఉన్నా, సూటిగా ముక్కుసూటిగా అడుగుతా ఉన్నా. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడు గారు దశల వారీగా ఆయన చేసుకొని వచ్చినటువంటిది అవినీతిని మీకు ఒక్కసారి నేను వివరిస్తూ ఉన్నా. ఆయన కాలేజీ విద్యార్థులుగా ఉండేటప్పుడు రైతుల వ్యవసాయ బోర్లకు కరెంట్ లేకపోతే ఆయన నకిలీ కరెంట్ని, అంటే దొంగ కరెంట్ని కనెక్షన్లు వాళ్ళకి అప్పచెప్పి డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా?
అదేవిధంగా 1997లో ఆబ్కారీ శాఖ అవినీతిమయం చేస్తూ తానే స్వయంగా కారులో వెళ్ళి 3 కోట్ల రూపాయలు అందుకున్నటువంటి సంఘటన మర్చిపోయారా? వేమూరి హరికృష్ణ ప్రసాద్ ఎవరండి ఆయన? మర్చిపోయినారా? మీ మీడియా కానీ ప్రెస్ కానీ నేను అడుగుతాను, వేమూరి హరికృష్ణ ప్రసాద్ మర్చిపోయినారా? టెరాసాఫ్ట్ కుంభకోణం ఎక్కడ జరిగింది? ఎప్పుడు జరిగింది? ఆ కంపెనీ డొల్ల కంపెనీలు కావా? వాటికి గవర్నమెంట్ రుసుము ఎందుకు ఇచ్చింది? గవర్నమెంట్ నుంచి వాళ్ళకి డబ్బులు ఎందుకు వెళ్ళాయి ఆ కంపెనీలకి? ఇది అవినీతిలో భాగం కాదా? అదేవిధంగా 2014-19 హయాంలో ఏకంగా టెరాసాఫ్ట్ నెట్ ఆఫ్ అనే కంపెనీలకు, డొల్ల కంపెనీలకు, ఆ డొల్ల కంపెనీలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా 284 కోట్లు పంపించారండి అకౌంట్లో. ఇది ఎంతవరకు సమంజసం నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీరా మా పార్టీ కోసం మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా వేమూరి అభిజ్ఞ ఎవరండి? వేమూరి అభిజ్ఞ 62.9 కోట్ల భారతీయ పౌరులను వ్యక్తిగత సమాచారాన్ని చోరీ చేయడం నిజం కాదా? వారిని France number, GST, PhonePe, Paytm ఇలాంటి మొత్తం సమాచారాన్ని వారి మొబైల్ ఐడి ద్వారా చోరీ చేసి వివిధ దేశాల్లో హ్యాకర్స్కు అప్పచెప్పడం వాస్తవం కాదా? మరి అదేవిధంగా ఏపీ ఫైబర్ నెట్లో జరుగుతూ 333 కోట్లు కాజేయడానికి అప్పటికప్పుడే మీరేంటంటే మన వెంకటరెడ్డి గారి చేత రాజీనామా చేయించారు. 333 కోట్లు మీరు కాజేయడానికి సిద్ధపడుతున్నారు కదా, సిద్ధపడ్డారు కదా, అది అవినీతి కాదా? చంద్రబాబు నాయుడు గారు అవినీతి కాదా? లేదు అని అనుకుంటే ఆయన స్కిల్ స్కామ్ ద్వారా చేసినటువంటిది అవినీతి కాదా? జైల్లోకి వెళ్ళలేదు ఆయన, అది అవినీతి కాదా? అదేవిధంగా అందరం ముత్తయ్య, జెరూసలేం ముత్తయ్య, ఆయన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మర్చిపోతే ఎలాగండి? ఆయన ఎవడండి ముత్తయ్య? బినామీ కాదా చంద్రబాబు నాయుడు గారికి? అదేవిధంగా ఎమ్మెల్సీ స్టీఫెన్సన్, మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అన్న వాయిస్ ఎవరిదండి? అది చంద్రబాబు నాయుడు గారిది కాదా? ఆ వాయిస్ చంద్రబాబు నాయుడు గారిది కాదు అని ఆయన కానీ ఆయన పార్టీ నాయకులు కానీ ముక్కుసూటిగా చెప్పే దమ్ము ఉందా?
చెప్పండి. అదేవిధంగా చూసుకుంటే మన ఆయన అవినీతి చట్టాలు మరొకటి ఎటు ఎక్కడా లేకుండా మన అమరావతి భూముల్ని తీసుకుందాం. ఎవరండి ఆ ఈశ్వరన్ సింగపూర్? ఆయన మొత్తాన్ని ఏంటంటే ఆయన నమ్ముకున్నారు. ఆ సింగపూర్ కంపెనీ భయపడి పారిపోయింది అప్పట్లో 2014-19 వరకే. మేము ఎటువంటి పెట్టుబడులు పెట్టాము, మాకు సంబంధం లేదు అని చెప్పేసి ఈశ్వరన్ అనే వ్యక్తిని అరెస్ట్ కూడా చేశారు. ఏకంగా అమరావతి స్టార్టర్ ఏరియాలో స్టార్టర్ డెవలప్మెంట్ పేరుతో ఈశ్వరన్ డొల్ల కంపెనీల ఏకంగా ఉచితంగానే 1691 ఎకరాలను, ఎకరం సుమారు 4 కోట్ల విలువ చేసేటువంటి దాన్ని 6,764 కోట్లు రైతు భూములను అప్పనంగా అప్పజెప్పినటువంటి విషయం అవునా కాదా? తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పాలి. అదేవిధంగా ఇదే ఈశ్వరన్ సిఫార్సులతో ఏకంగా seed capital global real estate venture Amaravati పేరుతో 251 ఎకరాలను సింగపూర్ కంపెనీలకు ఉచితంగా ఇచ్చినటువంటి సందర్భాన్ని మీకు నేను గుర్తు చేస్తూ, దీని విలువ 5,500 కోట్లు మొత్తాన్ని మనీ లాండరింగ్ సింగపూర్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి స్టార్ హోటల్కి పెట్టుబడులు వెళ్ళలేదా? ఇది వాస్తవం కాదా చెప్పాలా తెలుగుదేశం పార్టీ నాయకులు? ఇవేవి మీకు కనబడడం లేదు కదా, తెలుగుదేశం పార్టీ నాయకులకి ఇవేవి కనబడడం లేదు. పైగా అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్, చివరిగా మిత్రులారా, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారి స్థాయి, చంద్రబాబు రాజకీయ నేపథ్యం, చంద్రబాబు గారి అవినీతి సామ్రాజ్యం, ఆ అరాచకత్వం నేను చెప్తా ఉన్న ఇవాళ చంద్రబాబు అన్న విషయం మనం ఎవరమో చెప్పక్కర్లే. 2023-24 సంవత్సరంలో దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ADR అంటే అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ మరియు మై నేత అనే సంస్థలు 2024 సాధారణ ఎన్నికల్లో అఫిడవిట్లు ఆధారంగా వారు తయారు చేసిన జాబితాలో దేశంలోనే 251 మంది అత్యంత అవినీతి రాజకీయ పరుల్లో చంద్రబాబు నాయుడు గారు సో కాల్ ఎవరైతే మీరు నిఖార్సైన నేత, అంతర్జాతీయ స్థాయి అని చెప్తున్నారో ఆయన మూడో స్థానం రాలేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. సిగ్గుండాలి ఈ మాటలు మాట్లాడడానికి. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ సిగ్గుండాలి ఈ మాటలు మాట్లాడడానికి.
ఇకపోతే ఆయన అంటాడండి, ఆయన మాట్లాడుతూ మరో మాట కూడా అన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ the party అంట అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు కల్తీ అట నాయకుడు పదే పదే చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా. నేను ఒకటే అడగదలుచుకున్నాను, మీ పార్టీలో ఉండేటువంటి నాయకుల్లో 70% మంది ఇంకో పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాదా? మీ పార్టీలో మీ పార్టీ అధినాయకుడే కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశం పార్టీకి రాలేదా? కల్తీ కల్తీ దీన్ని కల్తీ అనరా అండి? ఓ అంటే వీళ్ళు చేస్తే మంచును, మేం చేస్తే చెడా? ఇవాళ నేను ఒకే మాట నేను చెప్తా ఉన్నా, ఎందుకనంటే ఇవన్నీ కూడా మనం మర్చిపోయి మాట్లాడితే జనం హర్షించరు. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి మీద మీరు మాట్లాడుతుంటే ఎంత హాస్యాస్పదంగా ఉందండి ఇది. పైగా ఈయన మాట్లాడుతూ అంటాడు, పెద్ద మనిషి ఏంటి, మేము చేస్తున్నటువంటి కోటి సంతకాలు బూటకం అట. మేము రేపు చేయబోయే ర్యాలీలు కానీ కోటి సంతకాల సేకరణ కానీ గవర్నర్ దగ్గరికి వెళ్తే అప్పుడు తేలుతుందండి. మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకనంటే ఇవాళ కల్తీ మద్యం మా పాకెట్లో వాళ్ళు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ అది కాదు. మీకు ఇంతకు ముందే వాళ్ళ తాలూకు వివరాలన్నీ మీకు వివరించుకుంటూ వచ్చాను. ఈ ప్రభుత్వానికి జగన్ అన్న భయం పట్టుకుందండి. మళ్ళా రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మా పరిస్థితి ఏంటన్న భయం పట్టుకొని ఇప్పటి నుంచే ఆయన మీద వచ్చిన దగ్గర నుంచి, మీరు గెలిచిన దగ్గర నుంచి ఎవరు చంద్రబాబు నాయుడు గారి కోసం కానీ, లోకేష్ కోసం కానీ, లేదా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి కోసం కానీ మంచిగా ఎవరైనా మాట్లాడినటువంటి పరిస్థితులు మనం చూసామా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఆయన మీద తప్పును ఎలా నెట్టాలా, ఆయన ఎలా ఇరికించాలా, ఆయన ఎలా లోపలికి తొయ్యాలా, ఇదే కదా మీరు చేస్తూ ఉన్నది. ప్రజలు మీకు పాలించమని మీకు రెఫరెండం ఇస్తే మీరు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూతోనే తిరుగుతున్నారు. అయితే ఒకట్లే మా నాయకుడు గొప్పతనం అది, దానికి మీరేం చేస్తారు కానీ మా నాయకుని గొప్పతనం అది. Yes, we are proud to be in a working in the leadership of Jaganmohan Reddy garu. చూడండి, డెకరేషన్ లైట్ల కోసం అట 4 కోట్లు. అది ఎక్కడ ఈ రాజధాని ప్రాంతంలో ఎక్కడి వరకు అంటే Karakattam road from Kondaveeti Vagu to honourable CM రెసిడెన్స్కి 4 కోట్లు ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ పిలిచింది ఈ ప్రభుత్వం. చూడండి కానీ 4 కోట్లు చూశారు కదా, 4 కోట్లు చూడండి.
అంటే ప్రజాధనాన్ని ఎలాగా వీళ్ళు దుర్వినియోగపరచుకోవాలా, ఎలా కాజేయాలన్నది చంద్రబాబు నాయుడు కంటే ఎవరు సీనియర్ కాదు. ఆ విషయం నీకు బాగా తెలుసు. 4,40,94,683. ఇకపోతే ఇవన్నీ ఇంగ్లీష్ పేపర్లో ప్రచురించినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఉండేటువంటి కేసులు ఇవి. చూడండి, 19 కేసులు ఉన్నాయి ఆయన మీద. TD chief and his cases 98, 99, 2000లోని 99 ఇటువంటి కేసులు ఉన్నాయి. కానీ ఇది నేను కావాలంటే ప్రెస్ మీట్ అయిందా మీ అందరికీ నేను వాట్సాప్ చేస్తాను. 19 కేసుల లిస్ట్ ఇది, ఆయన మీద ప్రజెంట్ ఉన్నవి 19 కేసుల లిస్టు. ఇప్పుడు చెప్పండి, కల్తీ మద్యం ఎవరు చేశారు? ఇది మేము తప్పు చేస్తే మీరు పట్టుకొని నిలదీయండి, ఇచ్చేయండి. ఎందుకనంటే we are very, మేము చట్టానికి బద్దులై ఉంటాం, మేము చట్టాన్ని గౌరవిస్తాం. మా నాయకుడు కూడా చట్టాన్ని గౌరవిస్తాడు కాబట్టే 16 నెలలు జైల్లో ఉంటాడు, సచ్చీలుడుగా బయటకు వచ్చాడు. మా పార్టీ నాయకులు కూడా ఆయన్నే అనుసరిస్తున్నారు. ముదిన్ రెడ్డి గారు కూడా ఆయన వెళ్ళారు, లోపలికి బయటకు వచ్చారు. ఈవెన్ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, ధనుంజయ రెడ్డి గారు కానీ, ఇట్లా చాలామందిని ఏంటంటే మీరు పెట్టినటువంటి అక్రమ కేసులు అని తేలిపోయాయి కాబట్టి మీరు ఎక్కువ రోజులు ఆయన ఉంచలేకపోయినారు కాబట్టి వాళ్ళు బయటకు వచ్చేసారు. ఇప్పుడు చెప్పండి, ఎవరిది కల్తీ లిక్కర్ ఇక్కడ? మీరు నేరస్తుల్ని, మర్డర్ చేసినటువంటి వాళ్ళని, ఇలా కల్తీ నాయకుల్ని మీ చుట్టూ తిప్పుకొని మా పార్టీ కల్తీ అని అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. నేను ఒకే ఒక్క మాట నేను చెప్తా ఉన్నా, నువ్వు ఇంకొకసారి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ అన్న మాట అంటే కనుక be ready to face me. Thank you.
Bail మీద ఉండి జగన్మోహన్ రెడ్డి.